మార్బుల్, గ్రానైట్, టైల్స్ పనులను స్థానికులను కాదని ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్ తదితర రాష్ట్రాల వారికి ఒప్పచెప్పడం మూలంగా తమ జీవనోపాధిపై దెబ్బ పడుతుందని ఇండియన్ మార్బుల్ వర్కర్స్ యూనియన్ ఆందోళన బాట పట్టింది. ఈ నెల ఇరవైవ తేదీ నుండి జనవరి ఒకటవ తేదీ వరకు మార్బుల్, గ్రానైట్, టైల్స్ పనులను బంద్ పెట్టి నిరసన చేపట్టనుంది. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు తాడూరి శ్రీధర్, చిత్రం గణేష్లు మాట్లాడుతూ త్వరగా పని పూర్తి చేయడంతో పాటు తక్కువ కూలికి వస్తారన్న కారణంతో గృహ యజమానులు ఇతర రాష్ట్రాల వారికి మార్బుల్ పనులు అప్పజెప్పడంతో స్థానికంగా ఉండే కార్మికులకు ఉపాధి లభించక కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి దాపురించిందన్నారు. ఇతర రాష్ట్రాల వారు ఎక్కువగా మాదక ద్రవ్యాలు సేవించడంతో పాటు వాటి వ్యాపారాలు చేసే ప్రమాదం ఉందన్నారు. ఇళ్లలో దొంగతనాలు జరిగే అవకాశం లేకపోలేదన్నారు. త్వర త్వరగా మార్బుల్ టైల్స్ పనులు ముగించడం మూలంగా వాటిలో నాణ్యత లోపం కనిపిస్తుందని తెలిపారు. తద్వారా గృహ యజమానులు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పారు. స్థానికంగా ఉండే తమకు పనులు కల్పించాలని డిమాండ్ చేశారు. స్థానిక మార్బుల్ కార్మికులకు ప్రాధాన్యత లేకపోవడాన్ని నిరసిస్తూ డిసెంబర్ ఇరవైవ తేదీ నుండి జనవరి ఒకటవ తేదీ వరకు పనులు బంద్ చేయడం జరుగుతుందని గృహ యజమానులు సహకరించాలని కోరారు. కార్యక్రమంలో ఇండియన్ మార్బుల్ వర్కర్స్ యూనియన్ కోశాధికారి దైదా రాజు, పాలడుగు నాగరాజు, శ్రీనివాస్, వెంకటేష్, అర్జున్, విజయ్, సాంబయ్య, శ్రీను, సైదా, సిద్ధు, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మిర్యాలగూడ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి లోకల్లో మార్బుల్ కానీ గ్రానైట్ టైల్స్ వర్క్ చేసేటువంటి మేస్త్రీలంతా కూడా కార్మికులు చాలా వరకు సమస్యలను ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా నాన్ లోకల్ నుంచి వచ్చినటువంటి యూపీ, రాజస్థాన్, బీహార్కు సంబంధించినటువంటి వర్కర్స్ వల్ల లోకల్లో పనిచేసేటువంటి మాలాంటి మేస్త్రీలు ఉపాధి కోల్పోతున్నారు. ప్రధానంగా తీసుకున్నట్టుంటే నాన్ లోకల్ వాళ్ళు అక్కడే ఉండి పనిచేస్తారనే ఆలోచనతోటి గృహ యజమానులు వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. వారు చేస్తున్నటువంటి పనిలో నాణ్యత లేకపోయినప్పటికీ, వారి పనిలో లోపతాపాలు ఉన్నప్పటికీ కూడా తక్కువలో ధర తక్కువలో పని అవుతుంది కదా అన్న ఆలోచనతోటి గృహ యజమానులు వారికి సహకరించడం వల్ల లోకల్లో ఉన్నటువంటి మా యొక్క పనిని, ఉపాధిని మేము కోల్పోయి ఈరోజు అందరం కూడా నిరుద్యోగానికి గురి కావాల్సి వస్తుంది. దయచేసి గృహ యజమానులంతా కూడా ఒకసారి ఆలోచించండి. పనిలో నాణ్యత కోరుకునే ప్రతి ఒక్క పర్సన్ కూడా లోకల్లో కష్టించి పనిచేసేటువంటి మేస్త్రీలకు ఒక అవకాశాన్ని ఇచ్చి మా వంతుగా మేము కూడా పనిని సంపాదించుకునేందుకు మాకు అవకాశాన్ని కల్పించవలసిందిగా కోరుకుంటున్నాము. నాన్ లోకల్ వర్కర్సు వారి మీద ఆధారపడి మీరు చేస్తున్నటువంటి పనుల వల్ల వాళ్ళు సగం వరకు పనిచేసి మధ్యలో వదిలిపెట్టిపోతున్నటువంటి పనులను ఎన్నిటినో మా వద్దకు తీసుకొస్తే మేము కంప్లీట్ చేస్తున్నటువంటి పనులు ఉన్నాయి. దయచేసి గృహ యజమానులంతా ఒకసారి ఆలోచన చేయండి. నాన్ లోకల్ నుంచి వస్తున్న వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ అనేటువంటి గుర్తింపు ఏది తెలియకుండా లోకల్లో ఉన్నటువంటి మా పొట్ట కొట్టడం సమంజసం కాదు. వాళ్ళు దొంగలు ఉన్నారు, దోపిడీదారులు ఉన్నారు, రాత్రికి రాత్రికి గంజాయి లాంటి మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలకు సంబంధించినటువంటి దందాలు నడిపిస్తున్న వాళ్ళు కూడా మార్బుల్ వర్కర్లమే అని చెప్పుకొని లోకల్లో వచ్చి పనిచేసి కొన్ని దొంగతనాలను కూడా చేయడం జరుగుతున్నది.
ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని విషయాలను మనం చూసుకున్నట్టుంటే కొంతమంది బిల్డింగ్లలో పని చేయడం కోసం అని చెప్పని మార్బుల్ పని చేస్తూ వచ్చి వారి ఇండ్లలో దొంగతనం చేసి డబ్బులు దెంకపోవడం, నగలు దొంగకపోవడం, ఇట్లాంటి చోరీ వ్యవహారాలు చేస్తున్నారు. మన లోకల్లో గుర్తింపు ఉన్నటువంటి ప్రతి పర్సన్ని కూడా మీరు గమనించండి ఒకసారి. మేము ఇదే స్థానిక ప్రదేశంలో పుట్టి పెరిగిన వాళ్ళము, ఇక్కడే పనులు చేసుకొని బతికేటోళ్ళము. మేము ఈ ప్రదేశాన్ని విడిచి ఎక్కడికి పోయేటోళ్ళము కాదు. మమ్మల్ని గుర్తించకుండా మీరు తక్కువలో చేస్తున్నటువంటి వాళ్ళ కోసం ఆశపడితే మార్కెట్లో మీకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. పని నాణ్యత లేకపోయినట్లుంటే బిల్డింగ్ లీకేజ్ వస్తున్నదని చెప్పని కొంతమంది అలిగేషన్ కూడా బిల్డింగ్ ఓనర్లు పెట్టడం జరుగుతున్నది. వాటర్ ప్రూఫ్ అనేటువంటిది నాన్ లోకల్ వర్కర్లు చేయించడం అనేటువంటిది జరగదు. పని అనేటువంటిది పర్ఫెక్ట్ లేకపోవడం వల్ల, ఇసుకలో సిమెంట్ నాణ్యత అనేటువంటిది సరిగ్గా మిక్స్ చేయకపోవడం వల్ల, జాయింట్లు సరిగ్గా గంబెట్టకపోవడం వల్ల బిల్డింగ్లో వర్క్స్ చాలా వరకు డ్యామేజ్ వస్తున్నాయనేటువంటి మాటల్ని కూడా మేము మార్కెట్లో చాలా వరకు వింటున్నాము. అందుకోసం దయచేసి లోకల్ సంబంధించినటువంటి గృహ యజమానులు మిర్యాలగూడ డివిజన్ పరిధిలో మరియు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి గృహ యజమానులంతా కూడా మా వంటి మా బాధను కూడా ఒకసారి ఆలోచన చేసి మాకు కొద్దిగా పని కల్పించే అవకాశం గురించి, లోకల్ వాళ్ళకి జీవనోపాధి కల్పించేటువంటి విషయం గురించి ఆలోచన చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం. మా నినాదం ఒకటే, ఇక్కడ జీవిస్తున్నటువంటి ప్రతి లోకల్ పర్సన్కు పొట్ట బట్ట విషయమే కాకుండా మాకు చేతి నిండా పని కావాల్సినటువంటి అవసరం గురించి ఈరోజు మేము మార్కెట్లో ఇరవై తారీఖు నుంచి, డిసెంబర్ ఇరవై తారీఖు నుంచి జనవరి ఒకటో తారీఖు వరకు పనులు మొత్తం బంద్ పెట్టుకోవడం జరుగుతుంది. ఈ బంద్ కాలంలో ప్రతి గృహ యజమాని మాకు సహకరించాలని, ఏ రకమైనటువంటి ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసం ఉండడం కోసం మేము ఈ ప్రెస్ నోట్ను విడుదల చేయడం జరుగుతుంది.
నిత్యావసర వస్తువుల విలువలు పెరిగేసరికి మనం చేసే పనికి మాకు వచ్చే కూలికి సరిపోవటం లేదు. దాని గురించి కూడా ఒక దృష్టిలో పెట్టుకొని గృహ యజమానులు ప్రతి ఒక్కరూ మాకు రేట్ల దాంట్లో కూడా చూసి రేట్లు పెంచే విషయంలో కూడా ఆలోచించి మాకు సహకరించగలరని చెప్తున్నాను.